హాయ్, నమస్తే. మీరు చూస్తున్నది Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. ఈరోజు ఇరవై రెండవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారము. ఇంకా అంగళ్ళు టమోటా మార్కెట్లో దిగుమతి విషయానికి వస్తే నిన్నట్లాగానే వచ్చింది, స్వల్పంగా పెరిగింది. ఇంకా ధరల విషయానికి వెళ్తే థర్డ్ క్వాలిటీ కాయలు యాభై ఇంకా యాభై నుండి ప్రారంభమై అరవై, డెబ్బై, ఎనభై, తొంభై అయితే వెళ్తున్నాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూరు నూట ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై నూట ఎనభై రూపాయలు అయితే వెళ్తున్నాయి. ఇంకా యావరేజ్గా అయితే రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై అట్లా వెళ్తున్నాయి. ఇంక ఈరోజు మా అంగడిలో టాప్ వచ్చే ఒక లాట్ మూడు వందల రూపాయలు పడింది. టాప్ అండ్ టాప్ మూడు వందల రూపాయలు అయితే పడింది. క్లాసు షైనింగ్లు అంతా రెండు వందల యాభై రూపాయలు వెళ్తున్నాయి. ఇంకా బయట ప్రాంతాల మార్కెట్కి వెళ్తే చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు టాప్ నూట డెబ్బై రూపాయలు అయితే పడింది. వడ్డిపల్లి ప పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు అయితే పడింది. పలమనేరు పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయలు. కలకడ పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. నాసిక్ నాటి టాప్ మూడు వందల యాభై, సీడు ఏడు వందల యాభై. ఇది టమోటా మార్కెట్ ధరల విషయాలు. మీకు మీరు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.